Common man voice మీ nandam. నమస్తే. మనం ఈ రోజుల్లో కార్మికులు పనిచేస్తూ ఉంటే, లేకపోతే మన ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉంటే, మామూలుగా ఈ ఫ్యాక్టరీ యజమానులకి లేకపోతే పెద్ద పెద్ద యాజమాన్యాలకి వేల కోట్లు వాళ్ళకెట్లా వస్తుంది, వీళ్ళకి తగినంత జీతం ఇస్తున్నారే, అయినా వీళ్ళకి ఏమీ మిగలడం లేదు. అసలు ఎట్లా ఆ వేల కోట్లు వాళ్ళకి మాత్రం పోగుపడతా ఉంది ఏమని ఆలోచిస్తే అది లాభంలో వాళ్ళకి వచ్చింది, ఆ లాభాన్ని వాళ్ళు మిగిలించుకొని వేల కోట్లు సంపాదిస్తూ ఉంటారు. అసలు ఈ అంత లాభం ఎట్లా వచ్చేస్తుంది వీళ్ళకి తగిన కూలి ఇచ్చేసిన తర్వాత కార్మికులకి ఉద్యోగులకి వాళ్ళకి వేల కోట్లు ఎట్లా వచ్చేస్తుంది? వేల కోట్లు కూడా కాదు, లక్షల కోట్లు, లక్షల కోట్లు ఎట్లా వస్తుంది? ఈ విషయాలంతా అసలు చాలా మందిలో ఆ ఎంత చలిగా ఉన్నా వేడి పుట్టిస్తుంది ఈ విషయం ఆలోచిస్తేనే, అర్థం కాని పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ కార్ల్ మార్క్స్ అనే ఆయన ఒక విషయాన్ని చెప్పినాడు. వాళ్ళు పెట్టుబడి అనే పెట్టుబడి కూడా ప్రజల దగ్గరనే సమీకరించి బ్యాంకుల ద్వారానో లేకపోతే ఇంకొక ద్వారానో ఆ ప్రజల డబ్బులే ఎత్తుకొని పోయి పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడిలో కార్మికుల చేత కా ఉద్యోగస్తుల చేత పని చేయించుకొని ఆ పని చేయించుకున్న దాంట్లో లాభం అనే పేరుతో వీళ్ళ శ్రమ నుండి దోపిడీ చేస్తూ ఉండరు. ఆ లాభాన్ని కూడా ప్రజలకు పెంచి పంచితే ఈ పేదరికము కష్టాలు ఉండవు అని చెప్పి ఆయన చెప్పుకొచ్చినాడు, సిద్ధాంతాన్ని కూడా రాసినాడంట. ఆ విషయాలంతా ఇప్పటికీ జనానికి అర్థం కావడంలే. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇది అర్థమయ్యేటట్టు చెప్పాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు, అదే సిపిఎం పార్టీ వాళ్ళు ఒక మీటింగ్ క్లాస్ పెట్టినారు. దాంట్లో నేను వెళ్ళిపోయిన అంటే బలి చలేసింది నాకు. అయితే అది వింటా ఉంటే వేడి పుట్టింది. అంత భయంకరమైన విషయాలు బయటపడినాయి. ఈ పరిస్థితుల్లో మీరు కూడా ఇంటే బాగుంటుందని నేను ఇవన్నీ కూడా చిత్రీకి చిత్రీకరించాను, మీకు పెడతా ఉన్నాను, వినుకోండి. మీకు అర్థమైతే ఇంకొంచెం మంచి జరుగుతుందని భావిస్తూ ఈ సంపదకంతా కారణమైంది ఏమి? ఈ మా పేదవాళ్ళ దగ్గర మామూలు ఉద్యోగస్తుల దగ్గర పైసా మిగలకపోవడానికి కారణం ఏంది? ఈ విషయాలంతా వివరంగా అర్థమైపోతుంది, సరేనా? కాబట్టి వీళ్ళేదో రహస్యంగా ఏసీ హాల్లో మీటింగ్ పెట్టినారో అదన్నీ నేను బహిర్గతం చేస్తాండా, ఓకేనా? వినుకోండి.
ప్రశ్నలకు జవాబే రాజకీయ అర్థశాస్త్రం. మొదటిది, సమాజంలో కొద్ది మంది దగ్గర సంపద, అత్యధిక మంది దగ్గర పేదరికం ఉంది. ఈ సంపదకు పేదరికానికి ఉత్పత్తికి ఉండే సంబంధం ఏమిటి?
కొద్దిమంది దగ్గర సంపద ఉండడానికి, అత్యధిక మంది దగ్గర పేదరికం ఉండడానికి ఉత్పత్తికి సంబంధం ఏమిటి? ఉత్పత్తి ఏ దాని ప్రాతిపదిక మీద జరుగుతుంది? ప్రధానంగా సరుకుల తయారీ, ఏ సరుకు తయారైనా దాని ప్రధాన మోటివ్, దాని ప్రధాన లక్ష్యం ఏమిటి? ఉత్పత్తి ఒక సరుకు తయారవుతుందంటే దాని ప్రధాన లక్ష్యం ఏమిటి? లాభం. దాంట్లో ఏముందని నేను అడగను. దాని ప్రధాన లక్ష్యం ఏమిటంటే లాభం. లాభం అనేటువంటి ఈ ప్రధాన లక్ష్యానికి ఉత్పత్తికి ఉండే సంబంధం ఏమిటి? ఇది మొదటి అంశం. మొదటి అంశంలో అసమానతలకు మూలం ఏమిటి? ఉత్పత్తిలో ఉత్పత్తిని ప్రేరేపించి దాన్ని మరింత చురుగ్గా కదిలించడానికి కారణమైన లాభం ఎక్కడి నుంచి వస్తుంది? ఇది మొదటి అంశం. రెండవది, ఇది పెట్టుబడిదారీ వ్యవస్థలోనే ఈ అసమానతలు లేవు. పెట్టుబడిదారీ వ్యవస్థలోనే ఈ రకమైనటువంటి పేద ధనిక లేదా పేద అనేటువంటి తేడాలు లేవు, పూర్వం నుంచే ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి, దాని లక్ష్యాలు ఏమిటి, దాని లక్షణాలు ఏమిటి? ఇది రెండో ముఖ్యమైన అంశం. మనం ఒక విషయాన్ని ఈరోజు పరిశీలిస్తున్నామంటే దాని చరిత్రను పరిశీలిస్తాం. చరిత్రను పరిశీలించకపోతే భవిష్యత్తు అర్థం కాదు, వర్తమానం అసలు అర్థం కాదు. అందుకని భవిష్యత్తు గురించి మనం ఆలోచిస్తున్నటువంటి వాళ్ళం, సమాజాన్ని మార్చాలనుకుంటున్న వాళ్ళం వర్తమానంలో ఉండే అసమానతల గురించి మాట్లాడుతున్నాం. ఈ వర్తమానంలో ఉండే అసమానతలకు మూలం గతంలో ఎక్కడుంది అనేది పరిశీలిస్తాం. ఇది రెండో అంశం. అంటే చరిత్రలో ఆర్థిక అసమానతలు ఎట్లా ఏర్పడినాయి, దాని యొక్క స్వభావంలో వచ్చిన మార్పులు ఏమిటి అనేది రెండో ముఖ్యమైన ప్రశ్న. మూడు, ఉత్పత్తి వేగంగా పెరుగుతుంది, సరుకుల వాడకం కూడా చాలా వేగంగా పెరుగుతుంది. గతంలో అనేక మందికి అందుబాటులో లేని అనేక రకాల సరుకులు, వస్తువులు మారుమూల గ్రామాల్లోకి వచ్చినాయి. కానీ దరిద్రం, నిరుద్యోగం, పేదరికం పోవడం లేదు. ఎందుకని? ఉత్పత్తి పెరిగేంత కొద్దీ, సరుకుల వాడకం పెరిగేంత కొద్దీ, నాగరికత అభివృద్ధి అయ్యేంత కొద్దీ పేదరికం, నిరుద్యోగం ఉండకూడదు. కానీ ఒకవైపు సరుకుల వాడకం పెరుగుతుంది, రెండో వైపు పేదరికం పెరుగుతుంది, నిరుద్యోగం పెరుగుతుంది. ఈ రెండింటికి ఎందుకని పొసగడం లేదు? ఈ రెండింటికి ఎందుకని లంకె కుదరడం లేదు? ఉత్పత్తి పెరుగుదలకు తగ్గట్టుగా సమాజంలో పురోభివృద్ధి సాధించబడడం లేదు. అంటే సమాజం అంటే మనుషుల్లో ఇది ఎందుకుంది ఈ తేడా? నాలుగోది, సరుకుల అమ్మకం, వివిధ దేశాల సరుకులు దేశంలో అమ్మడబడుతున్నాయి. పెట్టుబడి వివిధ దేశాల నుంచి వివిధ దేశాలకు ఎగుమతి అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా సరుకులు పెట్టుబడి యథేచ్ఛగా అటు ఇటు తిరుగుతున్నాయి. ఈ తిరిగేదానికి సామ్రాజ్యవాదం, గత సామ్రాజ్యవాదానికి ఈనాడుండే సామ్రాజ్యవాదానికి ఉండే పోలికలు ఏమిటి, వైరుధ్యాలు ఏమిటి, నేడు సామ్రాజ్యవాదం ఏ రూపాల్లో ప్రజల ముందుకు వచ్చింది అనేది నాలుగో ముఖ్యమైన సమస్య. ఇవి నాలుగు ప్రధానమైన అంశాలు. మీరు అర్థశాస్త్రం ఎందుకు చదువుతున్నామంటే ఈ నాలుగిటి కోసం. ఇది మన దృష్టిలో ఉండాలి. ఈ నాలుగిటికి క్లారిటీ రావడానికే అర్థశాస్త్రాన్ని మనం చదువుతాం. ఈ నాలుగిటి పట్ల మనకి ఎంత స్పష్టత వస్తే అది సులభంగా అర్థమైపోతుంది. ఇదే పెద్ద అర్థం కాని విషయం ఏం లేదు ఇప్పుడు చెప్పిన నాలుగిట్లో. మొదటిది, లాభం కోసం ఉత్పత్తి జరుగుతుంది, రోజు కనపడుతుండేదే అది. లాభం లేకుండా ఎవడు ఏ సరుకులను ఉత్పత్తి చేయడు. మార్కెట్లో సరుకు అమ్మడబోతుందంటే దానికి లాభమే ప్రధాన కారణం. లాభం కొరకే ఉత్పత్తి. ఈ లాభం ఎక్కడిది అనేది ప్రశ్న. మార్క్సిజం మొత్తం అడుగుతున్నది అదొకటే, లాభం ఎక్కడిది? లాభానికి సాంప్రదాయ ఆర్థికవేత్తలు చెప్పే కారణాలు ఏమిటి, మార్క్సిజం చెప్పిన కారణం ఏమిటి? మార్క్సిజాన్ని శాస్త్రమా, సాంప్రదాయ ఆర్థికవేత్తలు చెప్పింది శాస్త్రమా, ఏది నిజం అనేది పరిశీలించి నిల నిలబడాలి దాని మీద. మార్క్స్ చెప్పింది నిజం, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు మార్క్స్ చెప్పింది తప్పంటే ఇక్కడ ఎందుకు కూర్చుంటాం, బయటకు పోతాం. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అంతా మార్క్స్ చెప్పిందే కరెక్ట్ అంటున్నాం. నిలబడాలి దాని మీద, అదే రుజువు చేయాలా, అదే నిజమని మనం నమ్మడం కాదు, ప్రజల్ని ఒప్పించాలా. అది ఒప్పించాలంటే లాభం ఎక్కడి నుంచి వస్తుందనే స్పష్టత మనకు ఉండాలి ముందు. సింపుల్గా చెప్పొచ్చు, లాభం ఎక్కడి నుంచి వస్తుంది? పెట్టుబడిదారులు, కార్మికుడు శ్రమ శ్రమ దోచుకుంటున్నాడు, అందుకని వాడు లాభం తీసుకుంటున్నాడు అని చెప్తావు. ఇప్పుడు మన కామ్రేడు కాళహస్తి కామ్రేడు చెప్పినప్పుడు చెప్పినాడు కదా, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, నువ్వు ఎంత పని చేస్తే అంత వేతనం ఇచ్చినాడు కదా, మరి ఇస్తున్నప్పుడు మళ్ళీ నువ్వు లాభం నీకు మిగులు అదనపు విలువ ఇదంతా ఏంది అసలు పని పనుల పని అంత మాట్లాడుకుంటా మీరు అని అంటున్నాడు. ఎస్ కరెక్ట్, అది పబ్లిక్ అదే అడుగుతున్నారు. దానికి మనం ఏం జవాబు చెప్పగలం అనేది ప్రశ్న. అట్నే రెండో విషయం కూడా పెద్ద ఆశ్చర్యమైంది కాదు, గతంలో కూడా తాతల కాలం నుంచి ఈ ఆర్థిక అసమానతలు ఉన్నాయి, వ్యత్యాసాలు ఉన్నాయి, పేదరికం ఉంది, దరిద్రం ఉంది, కొద్దిమంది అత్యంత సంపన్నులుగా ఉండేవాళ్ళు ఉన్నారు. చరిత్రలోనే ఇదంతా జరిగిందనేది అనేక ఆధారాలు ఉన్నాయి. చరిత్రలో ఎందుకు జరిగినాయి, ఎందుకు ఒక్కొక్క దశలో ఒక్కొక్క మార్పు, ఉత్పత్తిలో వచ్చే మార్పుల వల్ల జరిగిందా, రాజులు చక్రవర్తులు లేదా పరిపాలనలో వచ్చిన మార్పుల వల్ల జరిగిందా? చాలామంది ఈ మార్పు అంతటి కారణం కొద్దిమంది పుణ్యపురుషులు లేదా పుణ్య స్త్రీలు, స్త్రీల పాత్ర చాలా తక్కువ పాపం చరిత్రలో, అందుకని పుణ్యపురుషుల వల్లే ఈ సమాజం ఇట్లా మారింది.
ఈ మార్పుకు కారణం ఉత్పత్తికి సంబంధం లేదు, శ్రమకు సంబంధం లేదు. ఈ మార్పు అంతటి కారణం కొద్దిమంది వ్యక్తుల పరిపాలన, వాళ్ళ మంచితనం, వాళ్ళకు ఉండేటువంటి దృష్టి లేదా వాళ్ళ కిరాతకత్వం, దానివల్లే ఈ సమాజంలో ఈ సమస్యలన్నీ ఉన్నాయి అని చెప్తున్నారు. చరిత్రను వ్యక్తుల చుట్టూ వాళ్ళు చూస్తున్నారు, చరిత్రను ప్రజల చుట్టూ మార్క్సిజం చూసింది. చరిత్రను ప్రజల చుట్టూ చూడడం అని అంటే ఉత్పత్తి చుట్టూ చూడడం. అందుకని ఉత్పత్తికి దోపిడీకి ఉండే లింక్ ఏమిటి అనేది రెండో ముఖ్యమైన ప్రశ్నకు జవాబుగా మనం చూస్తాం. మూడో అంశం, ఉత్పత్తి పెరిగేంత కొద్దీ, నాగరికత అభివృద్ధి అయ్యేంత కొద్దీ, అనేక రకాల సరుకులు అందుబాటులోకి వచ్చేంత కొద్దీ, అనేక టెక్నాలజీ మనకు అందుబాటులోకి వచ్చే కొద్దీ, అనేక విషయాలు చాలా త్వరగా ప్రజలు గ్రహించగలిగినంత షార్ప్నెస్ పెరిగేంత కొద్దీ దోపిడీ తగ్గాల లెక్క ప్రకారం. ఒకప్పుడు టీవీ లేదు, మన ఇంటికి టీవీ వచ్చింది. ఒకప్పుడు సెల్లు లేదు, మనకు సెల్లు వచ్చింది. అనేక విషయాలు తెలిసిపోతున్నాయి. ఇవి తెలిసేంత కొద్దీ దోపిడీ తీవ్రత తగ్గాల. ఎందుకు? ప్రతి మనిషి నాగరికంగా అభివృద్ధి అవుతున్నాడు, చదువుతున్నాడు, తెలుసుకుంటున్నాడు, ప్రశ్నిస్తున్నాడు. మరి వచ్చేంత కొద్దీ దోపిడీ తగ్గాల్సింది పోయి రెండో వైపు నిరుద్యోగం, పేదరికం, ఆకలి, మరింత వెనుకబాటుతనం, మూఢత్వం, గతం నాడు ఉండేటువంటి తాతల కాలం నాడు ఉండే సాంప్రదాయాలు మరింత కొత్త రూపాల్లో ప్రజలందరినీ పట్టేయడం ఎందుకున్నాయి? ఆధునికతకు ఆటవికతకు అసలు పొంతులు ఉండకూడదు. ఆటవికత అనేది పని, అది తరాల నాటి వెనుకబడిన సమాజంది. కానీ ఆటవిక లక్షణాలు ఆధునిక మనుషుల్లో ఉంటున్నాయి, ఆధునిక వస్తువులు మనుషుల చుట్టూ తిరుగుతున్నాయి. ఈ రెండు ఎందుకని ఒకచోటే కుదురుతున్నాయి? ఇవి కుదరడానికి వీల్లేదు, ఒక చోట ఉండకూడదు ఇవి, కానీ ఉంటున్నాయి. ఇప్పుడు మనకు చూస్తున్నాం, నేను ఉదయం ట్రైన్ దిగి వస్తుంటే ఒక బ్యాచ్ అమ్మాయిలు ఎవరో మరి ఎక్కడి నుంచి టూర్కి వచ్చినారో లేదా ఇక్కడ వెంకటేశ్వరుని చూడడానికి వచ్చినారో తెలియదు నాకు. మొత్తం అమ్మాయిలే ఆ భోగిలో మేము ఉండే చోట ఎక్కువ మంది. ఆ అమ్మాయిలు ఎవరిని చూసినా కాళ్ళకు నల్ల దారమో ఏదో ఒకటి లేకుండా ఎవరు లేరు. ప్రతి అమ్మాయి ఒక కాలుకి ఏదో దారం కట్టుకొని ఉంది. వస్తుండేది వెంకటేశ్వరులు చూడడానికో లేదా ఇంకో ఏదో పని మీద మొత్తం మీద వస్తున్నారు. ఈరోజు నల్ల దారం కట్టుకుంటే తప్ప నాకు దిష్టి తగలకుండా పోతుంది అనేంతగా బాగా చదువుకున్న వాళ్ళు వీళ్ళంతా. ఇవి ఎందుకని ఎందుకు ఉండాలా? అసమానతే కాదు, అనాగరిక భావాలు కూడా ఇంత బలంగా ఎందుకుంటున్నాయి సమాజంలో? ఇది మూడో ముఖ్యమైన అంశం. నాలుగోది, ఒకప్పుడు సామ్రాజ్యవాదం అంటే వలసలను ఏర్పాటు చేసుకోవడం, దేశాలను ఆక్రమించడం, పరిపాలనను తన ఆధిపత్యంలో పెట్టుకొని దేశాలని బహిరంగంగా దోచుకోవడం. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు, ఎక్కడ కనపడదు మనకు. కానీ ఇప్పటికీ సరుకులు ఆ రోజు సామ్రాజ్యవాదానికి ఏ లక్షణాలు అయితే ఉన్నాయో, సామ్రాజ్యవాద ప్రధాన లక్షణం ఏంది అప్పట్లో? బ్రిటిష్ వాడు ఎందుకు వచ్చినాడు మన దేశంలోకి? సరుకులు అమ్ముకోవడానికి వచ్చినాడు. సరుకులు అమ్ముకున్నాడు, సరుకులు మాత్రం అమ్ముకోలే, సరుకులు అమ్మి ఇక్కడి నుంచి ముడి పదార్థాలన్నింటినీ వాళ్ళ దేశాన్ని తీసుకున్నాడు. అక్కడ మళ్ళీ సరుకులు తయారు చేసి తిరిగి దేశంలో అమ్ముకున్నాడు. అందుకని ఇవి మార్కెట్లుగా మార్చుకున్నాడు. ఈరోజు ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం లేదు మనకు. కానీ ఈ రోజుకు విదేశీ సరుకులు భారతదేశంలోకి వస్తున్నాయి, భారతదేశం నుంచి ముడి సరుకులు విదేశాలకు పోతున్నాయి. సామ్రాజ్యవాదం నేరుగా పాత స్వభావం లేదు, సామ్రాజ్యవాదం యొక్క మౌలిక లక్షణాలు ఏమున్నాయి అవి కొనసాగుతున్నాయి. సామ్రాజ్యవాదం అంతరించింది అని అనిపిస్తుంది మామూలుగా చూస్తే, కానీ సామ్రాజ్యవాద కీలక లక్షణాలన్నీ కొనసాగుతూ ఉంటాయి. ఇవి ఎందుకు జరుగుతున్నాయి? స్వదేశీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత సామ్రాజ్యవాద వ్యవస్థ లక్షణాలు ఉండకూడదు. ఏ దేశం ఆ దేశం అభివృద్ధి కావాలని కోరుకోవాలి. కానీ ఇప్పటికీ సామ్రాజ్యవాదం యొక్క ప్రభావమే చాలా బలంగా ఉంటుంది. ఈ నాలుగు అంశాలే అర్థశాస్త్రంలో కీలకంగా మనం పరిశీలించాల్సిన ముఖ్యమైన అంశాలు. తర్వాతది, మొత్తం మానవ సమాజంలో మార్క్సిజం చెప్పేది ఈ సమాజానికి మార్పుకు కారణం ఉత్పత్తే. ఉత్పత్తిలో జరిగే మార్పే సమాజ మార్పుకు కారణం. ఇదేదో ఇతరులు ఎవరు చెప్పంది, అంతకుముందున్న అర్థశాస్త్రవేత్తలు ఎవరు చెప్పంది మార్క్స్ కనిపెట్టినాడు అని అనుకుంటే పొరపాటు. మార్క్స్ కంటే ముందు చాలామంది చెప్పినారు ఈ విషయాన్ని, ఉత్పత్తే సమాజ పురోగతికి కారణం అని. మార్క్స్ దాన్ని నిర్ధారించినాడు. ఇతరులు చెప్పినారు, చెప్పింది ప్రశ్నలు వచ్చేలోపు భయపడిపోయి సగం మంది రుజువు చేయలేకపోయినారు. కొద్దిమంది దాన్ని చెప్పడానికి స్పష్టత లేక గందరగోళంగా చెప్పేసి వదిలేసినారు. మార్క్స్ మాత్రమే సమాజ మార్పుకు ఉత్పత్తే కీలకం. ఎందుకని? ఎందుకనంటే సమాజంలో మనిషి అనేక రకాల సరుకులు వాడుతున్నాడు, అనేక వస్తువులు ఉపయోగిస్తున్నాడు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈరోజు కుర్చీ ఉంది, టేబుల్ ఉంది, ఫ్యాన్ ఉంది, మైక్ ఉంది, బుక్ ఉంది, పెన్ ఉంది, అద్దాలు ఉన్నాయి. ఇవన్నీ మనుషులు వాడుతున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆకాశం నుంచి అవంతకవి సృష్టించబడడం లేదు, భూమి నుంచి అవంతకవే మొలకెత్తడం లేదు. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ సృష్టి అంతటికి, సృష్టిలో ఉండే సరాసర మానవ జాతి అంతా సరుకుల వినిమయం జరుగుతుంది అంటే, సరుకులు వాడుతున్నారు అంటే దానికి కారణం ఆ సరుకులు ఉత్పత్తి జరుగుతుంది. అందుకని ఉత్పత్తి విధానమే, ఉత్పత్తి పద్ధతే ఈ సమాజ మార్పుకు కారణం. ఎవరు ఈ ఉత్పత్తికి కీలకం? ఉత్పత్తిలో మూడు అంశాలు ఉన్నాయి. కంప్లీట్ చెప్పినారు కొంతమంది, కొద్దిగా వెనక ముందు అయినట్లున్నారు. ఈ ఉత్పత్తి ఆ పదాలు ఈ పదాలు వాడేలోపు ఇదేదో పెద్ద పెద్దలు మాట్లాడుకున్నట్టు మనం కాదనుకుంటారా? ఉత్పత్తి అనేది మనది, మనది కాదు, ప్రజలందరిది, తెలివి ఉండే ప్రతి మనిషిది. ఉత్పత్తితో మనిషి జీవితం ఆదిమ కాలం నుంచి లింక్ అయిపోయింది. కాబట్టి ఇదేదో ఇతరులది పదం కొంచెం కొత్తగా కనపడవచ్చు, కానీ పద్ధతి పాతది. ఏమిటి ఉత్పత్తి విధానంలో మూడు అంశాలు? మొదటిది ఏముంటాయంటే ఉత్పత్తి సాధనాలు ఉంటాయి. ఉత్పత్తి సాధనం, సాధనం అనే అర్థం సాధించేది, సాధించడానికి ఉపయోగపడే పద్ధతి.
ఈ మైక్ ఓ సాధనం, సులభంగా మీకు సమాచారం అందించడానికి, చిన్నగా మాట్లాడినా మీ అందరి దృష్టికి రావడానికి ఇది ఓ సాధనం. ఏసీ ఓ సాధనం, చల్లగా ఉండడానికి. కూర్చోవడానికి ఇది ఓ పరికరం, సౌలభ్యంగా ఉండడానికి. అట్లనే ఉత్పత్తికి ఓ సాధనం ఉండాలి. ఏమిటి ఆ సాధనం? ఉత్పత్తి మొత్తానికి కీలకమైంది ఏమిటంటే భూమి. ఏదైనా సరే ఒక సరుకు తయారు కావాలంటే భూమి కీలకంగా ఉంది. పంట పండాలన్నా, ఒక చెట్టు మొలకెత్తాలన్నా, లేదు ఒక ఫ్యాక్టరీ కట్టాలన్నా, ఒక ప్రాజెక్టు కట్టాలన్నా, ఏదైనా అన్నిటికీ కీలకం భూమి. అందుకని ఉత్పత్తి సాధనాల్లో భూమి, భూమితో పాటు ప్రకృతిలో ఉండే అనేక రకాల వనరులు, గాలి, వెలుతురు, నీరు, అనేక అంశాలు, చెట్లు, గనులు, కొండలు, గుట్టలు, రాళ్ళు, అనేకం ప్రకృతిలో ఉండే అనేక రకాల వనరులన్నీ కలిపి ఉత్పత్తి సాధనాలు అని అంటాం. ఇల్లు కట్టాలా, రాయి కావాలా, కొండకు పోయి రాయి కొట్టుకోసుకుంటున్నాం. ఇంటికి స్లాబ్ వేయాలా, కట్టెలు కావాలా, అడవులో పోయి కట్టెలు కొట్టుకోసుకుంటున్నాం. తాగడానికి నీళ్లు కావాలా, భూమిలో ఉండేటువంటి నీళ్లను పైకి తీసుకొచ్చుకొని వాడుకుంటున్నాం. అందుకని ఉత్పత్తి సాధనం అని అంటే భూమి, ప్రకృతిలో ఉండే సహజ వనరులు, వీటిని ఉత్పత్తి సాధనాలు అని అంటాం. ఈ ఉత్పత్తి సాధనాలు మీద ఆ సాధనాల్ని వినియోగంలోకి, తన వాడకంలోకి తీసుకురావాలంటే, ఒకప్పుడు తనకు వేరే పరికరాలు ఏమీ లేని కాలంలో చేతులతోనే వీటన్నిటిని తన స్వాధీనంలో తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసినాడు. మానవ శ్రమకుండే ఒక గొప్ప గుణం అది సజీవమైంది కావడం. మానవుడు ఎవడైనా పని చేయాలంటే వాడు బతికుండాల. బతికున్నోడే మనిషి అంటాం, చచ్చిపోతే ఏమంటాం? కాబట్టి ఇంకా దానికేం డౌట్ అక్కర్లా, బతికున్నోడే మనిషి అంటాం. మనిషి తన ఉత్పత్తిని ఆ సాధనం మీద పనిచేయాలి, కొత్తది తయారు చేయాలి, పంట పండించాలంటే తాను శ్రమ చేయాల. శ్రమకుండే గొప్ప లక్షణం ఏమిటి? ఎప్పటికెప్పుడు తన శ్రమను మరింత మెరుగు చేసుకుంటుంది. ఇప్పుడు ఎండ కూర్చోబెట్టి ఇదే క్లాస్ చెప్పినాం అనుకోండి, ఎంతమంది బాగింటాం? ఎండ కథ ఎందుకు, ఇదే ఏసీ ఏసీ రెండున్నర అయిన తర్వాత కూడా వదలలేదు అనుకోండి, ఎంతమంది తింటాం? అంటే శ్రమ ఎప్పుడు ఏం కోరుకుంటుంది? నిన్నటికంటే ఈరోజు మెరుగు, నిన్నటి పని మరింత తేలిగ్గా కావాలా. ఈ తేలిక చేసుకునే క్రమంలో అనేక పరికరాలను వాడడం అనేది మొదలు పడుతుంది. అనేక రకాల చుట్టుండేటువంటి పరికరాల్ని ఉపయోగించుకుంటుంది. అట్లా ఉపయోగించుకోవడం ద్వారానే ఉత్పత్తి పరికరాలని అది సృష్టిస్తుంది. ఒకప్పుడు మన తాతలు ఇసుక మీద అక్షరాలు నేర్చుకున్నారు అని చెప్తాం. అప్పటికి వాళ్ళకి పలక తెలియదు అసలు.
వాళ్ళకి ఇప్పటిలాగా పెన్ను, పేపరు, పెన్సిల్ అందుబాటులో లేవు. అందుకని వాళ్ళు ఇసుక మీదనో బండల మీదనో ఎక్కడో నేర్చుకున్నారు.
మీటింగ్ మీటింగ్లో
ఇసుక మీద నేర్చుకోవడం కష్టం అనేది అర్థమైన తర్వాత కొత్తది కనిపెట్టడం మొదలు పెడతాడు. తాటాకు పత్రాలు వచ్చినాయి, లేదా ఇంకేవేవో రాళ్ల మీద శిలాశాసనాలు వేసినారు. ఇది కూడా చాలా కష్టమైన పని అనుకున్న తర్వాత కాలక్రమంలో అనేక మార్పులు వచ్చి ఇప్పుడు మనం వాడే పెన్ను, పేపరు ఇవన్నీ వచ్చేసినాయి.
మీటింగ్లో ఉన్నా, మీటింగ్లో ఉండా, ఒక అరగంట తర్వాత. సరే సరే.
ప్రతి శ్రమలో ప్రతిది తనను తాను తేలిక చేసుకోవడానికి, తన శ్రమను మరింత సులభం చేసుకోవడానికి పరికరాల వాడకం అనేది అనివార్యంగా పెరుగుతూ ఉంటుంది. ఈ పరికరాలను ఎప్పుడైతే వాడతారో శ్రమ తేలికవుతుంది, ఉత్పత్తి సాధనాల వాడకం మరింత పెరుగుతుంది. ఉదాహరణకు అడవిలో చెట్టు ఉంది, మన ఇంటికి కట్టెపుల్లలు కావాలా? గతంలో ఏవైతే మన చేతితో విడిస్తే సులభంగా ఇరగ్గలవో అవి మాత్రమే కట్టెపుల్లలు తెచ్చుకొని వంట చేసేవాళ్ళు. తర్వాత రాతి పరికరాలు వాడడం మొదలైంది. రాతి గొడ్డలు తీసుకొని పోయి చెట్టును కొట్టడం అయింది. సాధారణమైన వాళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు కొట్టగలరు? కానీ ఇప్పుడు కనుక మనకు రాయి ఇచ్చి, రాతి గొడ్డలు లాంటిది ఒకటి ఇచ్చి మీరు పోయి చెట్టు కొట్టుకురాపో అంటే ఆ చెట్టు